Guntur Kaaram సినిమాలో Mahesh Babu తన యాక్షన్తో అదరగొట్టాడు. ఇక ఈ సినిమాలో Mahesh Babu చేసిన డాన్స్ ఫ్యాన్స్ కు విజువల్ ఫీస్ట్ లా మారింది. Mahesh Babu నటించిన Guntur Kaaram సినిమాలో గతానికి భిన్నంగా స్టైల్గా బీడీ కాల్చే మేనరిజం ప్రేక్షకులను ఆకట్టుకుంది. అయితే Mahesh Babu Smoking చేయడం వంటి వాటికి దూరంగా ఉంటాడు. Mahesh Babu సినిమాలో కూడా ఎక్కడా స్మోక్ చేసినట్లు కనిపించదు. అయితే Mahesh Babu బీడీని తాగుతూ గుప్పు గుప్పుమంటూ పొగలు వదలడం చర్చనీయాంశమైంది. నిజంగానే Mahesh Babu బీడీ తాగాడా, మహేష్ బాబుకు ఇలాంటివి ఇష్టం ఉండదు కదా అంటూ చర్చ జరిగింది. కొంతమంది Mahesh Babu బీడీ తాగుతూ జనాలకు ఏం చెప్పాలనుకుంటున్నారు, బీడీ తాగమని ప్రమోట్ చేస్తున్నారా అంటూ విమర్శించిన వారు కూడా లేకపోలేదు. అయితే Mahesh Babu సినిమాలో తాగిన బీడీ వెనుక అసలు కథను చెప్పేశారు. చెడు అలవాట్లను ప్రోత్సహించే నైజం లేని Mahesh Babu తాను తాగిన బీడీ పొగాకుతో కూడిన బీడీ కాదని, అది ఆయుర్వేదిక్ బీడీ అని అసలు నిజాన్ని ప్రేక్షకులకు చెప్పారు. సినిమా షూటింగ్ సమయంలో మహేష్ బాబుకి రియల్ బీడీ ఇచ్చారట. అయితే అది ఒకసారి తాగడం వల్ల విపరీతమైన మైగ్రేన్ తలనొప్పి వచ్చి ఇబ్బంది పడ్డారట. దీంతో తన వల్ల కావడం లేదని Trivikram కి Mahesh Babu చెప్పారట. ఇక Mahesh Babu కోసం ఆల్టర్నేట్ బీడీని అరేంజ్ చేసిన Trivikram లవంగాలతో తయారు చేసిన ఆయుర్వేదిక్ బీడీని మహేష్ కోసం ఇచ్చారట. ఆ బీడీ కూడా బాగానే ఉందని, దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉండటంతోనే Mahesh Babu సినిమాలో గుప్పు గుప్పుమంటూ బీడీ తాగాడట. ఇక ఇదే విషయాన్ని Mahesh Babu ప్రేక్షకులతో పంచుకున్నారు. తాను తాగింది రియల్ బీడీ కాదని క్లారిటీ ఇచ్చారు. మొత్తంగా Mahesh Babu తాను నటించిన సినిమాలు సమాజాన్ని చెడగొట్టేవిగా ఉండకూడదని, కుటుంబమంతా కలిసి చూసే సినిమాల్లా ఉండాలని ఎప్పుడూ కోరుకుంటారు. అదే క్రమంలో ఆయన అందుకు కావాల్సిన జాగ్రత్తలు కూడా తీసుకుంటారు అన్నది ఈ సినిమాతో కూడా మరోసారి స్పష్టమైంది.
ఆ బీడీ ఏమైంది?
అది యాక్చువల్గా దాని కథ ఏంటంటే, I don't smoke, I don't encourage smoking also.
Yeah,
అదొక ayurvedic beedi. So it was made out of clove leaves.
ఏ విన్నారా? వినండి వినండి, ఆయుర్వేదిక్ బీడీ అంట అది. మీ మొహాలు మండ, వినండి.
ఫస్ట్ యాక్చువల్గా నాకు రియల్ బీడీ ఇచ్చారు. దాంతో మైగ్రేన్ మొత్తం అసలు హెడేక్ వచ్చేసి నా వల్ల కావట్లేదు Trivikram గారు, ఏం చేద్దాం? అప్పుడు ఆలోచించి ఆలోచించి ఏదో ఆయుర్వేదిక్ బీడీ అని సెట్ వాళ్ళు ఏదో పట్టుకొచ్చారు. అది ఇమీడియట్గా చాలా బాగుందని చెప్పి, so that's how we did it.
ఇదేదో merchandise చేయొచ్చు కదా.
So it was made out of clove, lavangam leaves or whatever.
Okay,
And అసలు చాలా అది ఒక మింట్ ఫ్లేవర్లో ఉంటుంది. So there is no tobacco, nothing. So it's a proper ayurvedic.
Crazy అసలు ఇదైతే. ఈ ఇంటర్వ్యూలో ఇది పెద్ద హైలైట్ పాయింట్ ఇది అసలు.
ఒక సీక్రెట్ మరి.
ఎలా అంటే ఆ ప్రాసెస్ సెట్లో ఎలా ఉండేదంటే అండి, ఆయన తెప్పించేటప్పుడు వస్తుంది ప్రాపర్గా because it's ayurvedic అని, మళ్ళీ తీసేది బీడీ ప్యాకెట్లో చుట్టి పెడతారు.
మేబీ ఇది విన్నవాళ్ళు ఎవరైనా సరే దీన్ని కొత్త బ్రాండ్ కింద లాంచ్ చేసుకోవచ్చేమో.
యా,
ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, మీరు కాల్చినట్టు ఉంటుంది అది.
జీకేబీడి, జీకేబీడి.
అంటే నేను అడిగింది ఏంటంటే, వెన్నెల కిషోర్ గారు అడిగారు కదా, ఆ బీడీ ఏమైంది సార్ అని.
అది అసలు హైలైట్ పంచ్.
ఆ బీడీ గురించి అడిగా.
అవి.